పొద్దు పొద్దున్నే ఇంతలా ఎండాకాలంలో ఈ వాన ఏంట్రా బాబు అని నేను అనుకున్నా. కానీ ఈ వాన ఈ టైంలో ఎందుకు పడుతుందో మీకైతే తెలుసుంటే కామెంట్ అయితే చేసేసిండి నాకైతే. ఇంకా మా ఏరియాలో వాన అయితే వరకు దుమ్ము లేపుతుంది చూడండి మీరు కూడా. మరి ఈ క్లైమేట్లో ఇంతలా వానలో మనకి ఏది అయితే ఎక్కువ గుర్తొస్తుందో మీరైతే కామెంట్ అయితే చేయండి. నాకైతే వరకు ఇంతలా క్లైమేట్లో చపాతీ చేసుకుని తినడం అంటే వరకు బాగా ఇష్టం అనమాట. అందుకే ఆలోచించకుండా కూడా ముందు షాప్కి అయితే వానలోనే పోయేసి తెచ్చుకొని అయితే వరకు కలిపి ముద్దనైతే చేసి పక్కన పెట్టేసుకోవడం అయితే జరిగింది. ఇంకా అదేవిధంగా ఉల్లగడ్డలు కూడా మనం తీసి పక్కన పొయ్యి మీద పెట్టేసుకోవడం అయితే జరిగిందనమాట. మనమైతే ఇంత ముందు వేసిన డ్రాగన్ ఫ్రూట్ సీట్ అయితే ఒక చెట్లు అయితే చూడండి ఎట్లా వచ్చినాయో, గాలికి వానకి ఇరిగిపోతాయని ఇంట్లో అయితే పెట్టి పెట్టామన్నమాట. ఇంకా ఫైనల్లీ మనం అయితే ఆ వేడి వేడి చపాతీని కర్రీని చూడండి పొగలైతే వస్తున్నాయి అనమాట. ఇంత హాట్ మీద నేను ఆవేశంగా ఆత్రంగా వేసుకుని అయితే తిన్నాను. మూత అయితే కాల్చుకున్నాను అనమాట వేసుకొని తినిన తర్వాత. ఇంకా మన ఇంట్లో చేసుకునే టేస్ట్ గురించి మనం అయితే చెప్పాల్సిన అవసరం లేదనమాట. మీకు వీడియో నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం ఉంటా ఫ్రెండ్స్, బాయ్.